హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీ murukulu అండ్ janthikalu ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఈ murukulu అండ్ janthikalu క్రిస్పీగా గుల్లగా రావడం కోసం మనం ఎన్నో రకాలుగా చేసుకుంటున్నాం. ఇందులో పుట్నాల పప్పులను, అటుకులను కలిపి చేసుకున్నాం. కానీ మన పెద్దవాళ్ళు చేసే అసలైన పద్ధతిని మర్చిపోతున్నాం. మన పెద్దవాళ్ళు చేసే ప్రాసెస్లో ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా, కొలతలతో చూపించాలనుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు మినపప్పును వేసుకొని ఒక 5 మినిట్ ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో 4 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల మురుకులు అనేవి క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న హాఫ్ కప్పు మినప్పప్పు, పావు కప్పు శనగపప్పును వేసుకొని ఈ పప్పులు అన్నీ కలిసే విధంగా ఇలా చక్కగా చేతితో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రైస్ని పిండి పట్టించుకోవాలి. పిండిని ఈ విధంగా మెత్తగా పట్టించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడ సాల్ట్, 3 టీ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూన్ వాము వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా చేతితో ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసుకొని ఈ ఆయిల్ని పిండిలో పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడిగా ఉండడం వల్ల ఒక గరిటెతో నెమ్మదిగా కలుపుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత చేతితో ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి చేసుకున్న వాటర్ను కూడా ఈ పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఎక్కువ పోసుకోకండి, చూసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. వాటర్ వేడిగా ఉండడం వల్ల ఇలా గరిటతో కలుపుకోండి. చేతితో కలుపుకుంటే చేతి కాలుతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకొని ఈ ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మురుకుల గొట్టాన్ని తీసుకొని ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇందులో కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకోండి. ఇప్పుడు ఒక గరిట తీసుకొని ఆ గరిటకు ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం వీడియోలో చూపించిన విధంగా మురుకులన్నీ వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని, ఆయిల్ వేడైనాక ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను వేసి చూసుకొని చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మురుకులను ఒక్కొక్కటి నెమ్మదిగా డ్రాప్ చేసుకోండి. మంటను మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, మరీ లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మురుకులని కాల్చుకోండి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోండి. ఇలా కాలిన తర్వాత ఒక గరిటెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోండి. చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చాయో, ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. అన్నీ ఇదే విధంగా మురుకులని చేసుకోండి. మీకు ఒకటి చూపిస్తా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూడండి, మీరే చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఈ పండుగకు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.